హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి కరివేపాకు కారం పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. ఇది టిఫిన్స్లోకైనా కానీ వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళే ముందర వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ ధనియాలు అనేవి ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియాలు అండ్ 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర అండ్ ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ మినపప్పు, పొట్టు మినపప్పు తీసుకున్నాను నేను ఇక్కడ. సో రిమైనింగ్ వచ్చేసి పచ్చి శనగపప్పు కూడా ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ తీసేసుకొని అన్నీ ఒక ప్యాన్లో వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్నిటిని కలుపుకొని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. విడివిడిగా కావాలన్నా కానీ మీరు విడివిడిగా ఫ్రై చేసేసుకోవచ్చు. నేను అన్నీ ఒకేసారి ఇక్కడ మిక్స్ చేసేసి చేసుకుంటున్నాను. కరివేపాకుని నీట్గా వాష్ చేసేసి తడి అనేది లేకుండా బాగా ఆరబెట్టేసుకొని, చూసారు కదా ఇలా ఉండాలి. దాన్ని అదే ప్యాన్లో యాడ్ చేసేసుకొని మనకి కరివేపాకు మెత్తగా లేకుండా కొంచెం గట్టిపడగా లైక్ చిప్స్ కనుక మనకి ఎలా ఉంటాయో అలా కరివేపాకు అనేది బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కరివేపాకు వేయించుకొని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో నేను ఎండుమిర్చి తీసేసుకుంటున్నాను. కారానికి కొంచెం ఒక table spoon of oil add చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఎండుమిరపకాయలు కూడా మనం ఫ్రై చేసేసుకోవాలి అన్నమాట. ఎండుమిర్చి ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న చల్లారిన తర్వాత పోపు దినుసులన్నీ మనం ఫ్రై చేసేసుకున్నాము. లాస్ట్లో నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మెంతులను కూడా ఫ్రై చేసేసి యాడ్ చేసేసుకొని కొంచెం బరకగానే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఎండుమిర్చిలో కొంచెం సాల్ట్, ఎండుమిర్చి ఎంత క్వాంటిటీకి మనకి సాల్ట్ సరిపోతుందో అంత యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకొని వేయించుకున్న కరివేపాకును కూడా మనం మిక్సీ పట్టేసుకోవాలి. నేను ఒక 3 చిన్నులపాయలు పాయలు తీసేసుకొని ఇలా రెబ్బలు ఒలుచుకొని నీట్గా ఇలా కరివేపాకు పట్టుకునేటప్పుడే మిక్సీ వేసేసుకుంటున్నాను. కరివేపాకు, చిన్నులపాయ రెబ్బలు మిక్సీ పట్టుకున్న పొడిని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పోపు దినుసుల పొడిలో అందులో యాడ్ చేసేసుకుంటున్నాము. ఇప్పుడు కరివేపాకు పొడి, ఎండుమిర్చి పొడి అండ్ ముందర పట్టుకున్న పోపు దినుసులు అన్నీ వాటిని ఇలా చేత్తోటి బాగా అన్ని సమపాల్లో కలిసేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ చింతపండు గుజ్జు, ఒక 1 or 2 table spoons. ఇది నేను బాగా మేము ఉడకపెట్టుకొని పిప్పు తీసేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు అనమాట. సో మీరు అలా చేసేసుకొని అందులో యాడ్ చేసేసుకొని ఇలా కనిపిస్తున్న విధానంగా అన్నిటినీ కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకొని పక్కన పెట్టుకొని ఇందులోకి ఒక గీ అనేది ఒక 4 to 5 tablespoons of ghee add చేసేసుకుంటాము మంచిగా ఉండటం కోసం.
కాచిన నెయ్యి ఇందులో యాడ్ చేసేసుకొని ఇక్కడ కనిపిస్తున్న విధానంగా కరివేపాకు పొడిని అన్నీ పట్టేంత వరకు ఇలా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. బాగా మనం మిక్స్ చేసేసుకుంటేనే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకదానికొకటి పట్టి మనకి కరివేపాకు పొడి అనేది రుచి తెలుస్తుంది. చూసారు కదా, ఫైనల్గా కలర్ అయితే ఇలా వచ్చేసిందనమాట. ఇలా కలుపుకునేటప్పుడు మీరు మీకు సరిపడా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో, చింతపండు క్వాంటిటీ ఒక 2 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. నేను వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ నెయ్యితోటి బాగా కలుపుకొని మనం పట్టుకుంటే ఇలా ముద్దలాగా వచ్చేటట్లుగా ఇలా ఉండాలి. అప్పుడే మనకి అన్ని కన్సిస్టెన్సీ బాగా మిక్స్ అయ్యి మనకి కరివేపాకు కారం కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇది కనుక మనం ఫ్రీజర్లో కనుక స్టోర్ చేసేసుకుంటే 5 to 6 months దాకా టేస్ట్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. బయట కనుక పెట్టుకుంటే ఒక 3 to 4 months దాకా ఉంటుంది. నేను ఇప్పుడైతే వేడివేడి రైస్లోకి కొంచెం కరివేపాకు ముద్ద యాడ్ చేసేసుకొని గీ యాడ్ చేసేసుకొని తింటున్నాము. ఇది టిఫిన్స్లోకి, దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కనుక ఎప్పుడు కనుక ఇలా ప్రాసెస్ ట్రై చేయకపోతే ఒకసారి కరివేపాకు కారంని నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మీకు ఎటువంటి రెసిపీ వీడియోస్ కావాలో కూడా కమెంట్ చేయండి, నేను పోస్ట్ చేస్తాను. నేను రీసెంట్గా మన ఛానల్లో పికిల్స్ అనేవి పోస్ట్ చేసేసాను. Chicken pickle, mutton pickle, tomato అలా మీరు ఒకసారి చెక్ చేయండి, ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి.